నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
బన్సీలాల్పేట్ డివిజన్లోని మెట్ల బావి వద్ద బన్సీలాల్పేట్ డివిజన్లోని పార్కులో స్థానికులకు వాకింగ్ చేసుకునే సౌకర్యంతో పాటు ఉదయం సాయంత్రం వేళలా కూర్చునేందుకు అవకాశం కల్పించాలని జీహెచ్ఎంసీ అధికారులకు వారు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా డివిజన్ వెల్ఫేర్ సంఘం అధ్యక్షుడు మాట్లాడుతూ మెట్ల బావి వద్ద స్థానికులు కాసేపు కాలక్షేపం కోసం కూర్చునే వారికి యాభై రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళకే ప్రవేశం ఇవ్వటంతో స్థానిక కాలనీ నివాసులు వెళ్లలేకపోతున్నారని, టూరిజం సమయాలు అయిపోయినాక స్థానికులు అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా డివిజన్లో ఉన్న రెండు పార్కుల్లో కూడా స్థానికులకు వాకింగ్ చేసుకునేందుకు వెసులుబాటు కల్పించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. జీహెచ్ఎంసీ సంబంధించిన అధికారులు స్థానికులకు అవకాశం కల్పించాలని కోరారు.
గంటలు టైం ఇచ్చారు మాకు. పొద్దున రెండు గంటలు టైం పర్మిషన్ ఇచ్చారు.
ఏమని దేని గురించి?
ఈవినింగ్ కలిసి ఇవ్వని అంటున్నారు వాకింగ్
దేనికి?
అరే మరి వాకింగ్ కోసం గ్రౌండ్ లో చెప్పు, స్టెప్ గ్రౌండ్ అని చెప్పు.
కోసం. వాకింగ్
ఆ గ్రౌండ్
మా మా కాలనీలో గ్రౌండ్ ఉన్నది. మా గ్రౌండ్లో వేరే దగ్గర తిరగడానికి ఏ స్థలం లేదు కనుక మాకు ఒక మార్నింగ్ ఒక టూ త్రీ అవర్స్ టైం ఇస్తే అందులో లేడీస్ కానీ మేము కానీ ఒక half an hour one hour walking చేసి
ఎంతమంది చేస్తారు రోజు వాకింగ్?
ఇప్పటికైతే పన్నెండు మంది వచ్చిర్రు.
ఇంతకుముందు ఎన్నాళ్ళు చేశారు అక్కడ?
ఇంతకుముందు బంద్ ఉండే కదా, ఇప్పుడిప్పుడే మనం వాళ్ళని మేడం అంటే మేడంని కన్సల్ట్ చేసి అమ్మా మేము బస్తీ వాళ్ళము ఇక్కడోళ్ళమే,
ఏం పేరు మేడం? రాజేశ్వరి మేడం.
రాజేశ్వరి అంట ఆ మేడంని
పేరు
రాజరాజేశ్వరి.
కలిసినాము. చెప్తే ఆమె అన్నది సరే మీకు morning six to eight eight o'clock వరకు మీరు వాకింగ్ చేసుకోవచ్చు, ఎంతమంది అయినా పర్లేదు చూసుకోవచ్చు అని అన్నారు.
టైం ఇస్తా.
మరి సాయంత్రం కూడా ఇస్తే బాగుంటుంది.
ఏమో స్టెప్ దగ్గర ఉన్నాయి. ఆ గ్రౌండ్ లో ఇంతకుముందు పిల్లలు ఆడుతున్నాను, సీనియర్స్ వాళ్ళు వాకింగ్ చేస్తున్నాను, అన్ని వాకింగ్ ట్రాక్ ఉన్నాను, అన్ని తీసినారు. ఈ స్టెప్లో వచ్చినప్పుడు దానికి మోడిఫికేషన్ చేసి వాళ్ళు మాకు కూడా ఇస్తా అని చెప్పినారు. మరి నేను అసోసియేషన్ ప్రెసిడెంట్ లెక్క చెప్తా అడుగుతున్నా. ఇంతకుముందు కూడా అడిగిన వాళ్ళకు, వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారంటే సాయంత్రం కాగానే లాక్ చేసేస్తున్నారు. డే టైం మొత్తం లాక్ ఉంటుంది. ఓన్లీ ఎంట్రీ తీసుకొని యాభై రూపాయలు పెట్టుకొని పోవాలంటే ఎక్కడ అది? మా గ్రౌండ్, మా బస్తీ గ్రౌండ్, మా కాలనీ గ్రౌండ్. ఇక్కడ ఇక్కడ ఇట్లా ఇష్టపల్లి ఈ గ్రౌండ్ కూడా ఇట్లా వాడుతున్నారు. వేరే ఏమో ఒక గ్రౌండ్ ఉంది, దానికి పార్కింగ్కి పెట్టేస్తారు. పార్కింగ్ పెడితే కూడా వాళ్ళు ఎనిమిది తొమ్మిది గంటల నుంచి వాళ్ళ దగ్గర పబ్లిక్ వస్తుంది చూడాలి టూరిస్ట్. కానీ అప్పటి వరకు ఆ గ్రౌండ్ కూడా మాకు సీనియర్స్ వాళ్ళకు ఉపయోగ.